ఒంగోలు నగరంలోని సంతపేటలో గల టినీ బెల్స్ ప్రీ స్కూల్ సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నిర్వహించినట్లు మేనేజింగ్ డైరెక్టర్ తుమ్మల తెలియజేశారు ఈ సందర్భంగా బుధవారం నాడు ఏర్పాటు చేసిన సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ నందు విద్యార్థులు వివిధ రకాల అంశాలపై ప్రదర్శన నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రదర్శనలను మేనేజింగ్ డైరెక్టర్ తుమ్మల సుజితా శేఖర్ పరిశీలించి విద్యార్థులను అభినందించారు విద్యార్థులకు చిన్నతనం నుంచే పలు అంశాలపై ఆసక్తి కలిగించేందుకు ఇటువంటి సైన్స్ ఫెయిర్లు దోహదపడతాయి సైన్స్ ఫెయిర్ ను విజయవంతం చేసేందుకు సహకరించిన విద్యార్థులు వారి తల్లిదండ్రులను ఈ సందర్భంగా అభినందించారు babu ne adatam di patta There you uh, um, my name is Hugh Quick, my, uh, I am studying nursery. My topic kids, body parts, eyes, mm, mm, my ears, my nose, mm, my, my legs, my hands, my mouth. my tongue i taste it my tongue the are my yes i hear it my yes this is my skin i feel it my skin thank you I am System. In solar system we can see nine planets. Is the center of the solar system. Mercury is the smallest planet. It is only support our life. Jupiter is the system largest planet. of the solar system thank you for listening namaste my name is So i study pp2 class my school name is teddy best. my top Example: Cow, goat. Pet animals. animals are friendly animals. example, dog, cat. Thank you. Egg Seed Cheese Tomato Chili Cabbage Thank you. Thank you. hello, one and all. Uh, this is sujita shaker, tiny bells director and co-founder. Uh, today in our tiny bells school, uh, we are conducting science fair exhibition. so all outside schools are came for watch our, science, our kids. Uh, ప్రాజెక్ట్స్ యాక్చువల్లీ మా స్కూల్ వచ్చేసరికి ప్లే స్కూల్ అండి సో ప్లే స్కూల్ అండ్ ఆల్సో ఇట్ ఈస్ ఏ ప్రీ స్కూల్ మా దగ్గర వచ్చేసరికి ప్లే గ్రూప్ నుంచి సెకండ్ క్లాస్ వరకు పిల్లలు ఉంటుంటారు సో మేము ఈ ఇయర్ మేము ఇన్నోవేటివ్గా మా పిల్లలతోటి సైన్స్ ఫర్ ఎగ్జిబిషన్ని కండక్ట్ చేశాము సో వాళ్ళు డిఫరెంట్ ప్రాజెక్ట్స్ని క్రియేట్ చేసి అంటే వాళ్ళకి ప్రాజెక్ట్స్ అంటే మనం ఎక్స్పెరిమెంట్స్ కాకుండా వాళ్ళకి మోడల్ ప్రాజెక్ట్స్ని మనం క్రియేట్ చేయమని చెప్పాము అంటే వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ తోటి వాళ్ళకి ఏదైతే టాపిక్స్లో ఉంటాయో వాళ్ళకు వచ్చే టాపిక్స్నే మేము మోడల్ ప్రాజెక్ట్స్గా క్రియేట్ చేసి ఎగ్జిబిట్ చేయమని చెప్పాము సో మాకు అందరు పేరెంట్స్ చాలా ఇంట్రెస్ట్ చూపించారు అండ్ ఆల్సో కిడ్స్ కూడా దాని యొక్క టాపిక్స్ని టెన్ డేస్ నుంచి చక్కగా నేర్చుకొని వాళ్ళ ఇంగ్లీష్ తోటి వాళ్ళకు వచ్చిన నాలెడ్జ్ తోటి చక్కగా ఆ ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు ఐమ్ ఫీలింగ్ సో హ్యాపీ అండ్ థ్యాంక్ఫుల్ టు ఈచ్ అండ్ ఎవ్రీ పేరెంట్ ఆఫ్ టైనిబల్స్ కిడ్స్ అలాగే ఈ సైన్స్ ఎక్స్పోలో మేము ఈచ్ అండ్ ఎవ్రీ కిడ్కి టాపిక్స్ అనేది ఇచ్చామండి మా స్కూల్లో వచ్చేసరికి ఎంతమంది స్ట్రెంగ్త్ ఉన్నారో అంతమంది స్ట్రెంగ్త్ ఈచ్ అండ్ ఎవ్రీ కిడ్ టాపిక్ అనేది క్రియేట్ చేశారు చక్కగా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ హెల్త్ తోటి మనకి ఇక్కడ ప్రాజెక్ట్స్ని ఎగ్జిబిట్ చేశారు అంటే ఇప్పుడు మనకు వాళ్ళకు ఉన్న టాపిక్స్లో నుంచి ఒక క్లాస్లో మనకి ఫిఫ్టీన్ కిడ్స్ ఉన్నట్లయితే ఫిఫ్టీన్ కిడ్స్ ఫిఫ్టీన్ టాపిక్స్ని తీసుకొని వచ్చారు అంటే వాళ్ళ సబ్జెక్ట్స్లో ఏవైతే ఉంటాయో అచ్చంగా ఆ సబ్జెక్ట్స్ టాపిక్స్నే మనం ఇచ్చాము ఎందుకంటే వాళ్ళకి ఆ టాపిక్ నాలెడ్జ్ అనేది ఈజీగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో మనకి ఇక్కడ పిపి వన్ పీపీ టూ నర్సరీ ప్లే గ్రూప్ కిడ్స్ ప్లే గ్రూప్ కిడ్స్ అనగానే వాళ్ళకి ఆల్ఫాబెట్స్ నంబర్స్ కలర్స్ షేప్స్ ఇవి ఉంటాయి సో వాళ్ళకి ఆ టాపిక్స్ని మేము ఇచ్చాము ఒక్కొక్కరికొకటి సో ఆ టాపిక్స్ని వాళ్ళు డిఫరెంట్గా క్రియేట్ చేసుకొని తీసుకొని వచ్చి వాళ్ళు చెప్పడానికి ట్రై చేశారు ఆఫ్ కోర్స్ ప్లే గ్రూప్ కిడ్స్ అయినా కానీ చక్కగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయగలిగారు అలాగే మనకి నర్సరీకి వచ్చేసరికి మనకి ఈవీఎస్ ఆనిమల్స్ తర్వాత డొమెస్టిక్ ఆనిమల్స్ లివింగ్ థింగ్స్ నాన్ లివింగ్ థింగ్స్ ఫారెస్ట్ ఇవన్నీ ఉంటాయి సో వీళ్ళకి వచ్చేసరికి షేప్స్ కలర్స్ ఫ్లవర్స్ ఇవన్నీ ఉన్నాయి సో ఇవి కూడా మేము టాపిక్స్గా ఇచ్చాం నర్సరీ కిడ్స్కి అలాగే పీపీ వన్ అండ్ పీపీ టూ కిడ్స్కి వచ్చేసరికి వాళ్ళకున్న టాపిక్స్లో బాడీ పార్ట్స్ సెన్స్ ఆర్గాన్స్ అండ్ అలాగే లివింగ్ థింగ్స్ నాన్ లివింగ్ థింగ్స్ వైల్డ్ యానిమల్స్ దీస్ కైండ్ ఆఫ్ థింగ్స్ వి గివెన్ ఫర్ పీపీ వన్ అండ్ పీపీ టూ దెన్ ఫస్ట్ క్లాస్ కిడ్స్కి వచ్చేసరికి వాళ్ళు కొంచెం గ్రోన్ కిడ్స్ కాబట్టి వాళ్ళకి కూడా మేము ఏంటంటే డొమెస్టిక్ యానిమల్స్ వాటర్ సైకిల్ అండ్ ఇంకా అలాగే వాళ్ళకి సెన్స్ ఆర్గాన్స్ ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అన్ని మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయమని మేము క్రియేట్ చేయమని ఇచ్చాము సో ప్రతి పేరెంట్ మాకు చక్కగా సహకరించారు అలాగే కిడ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారు సో వాళ్ళు ఈ ప్రాజెక్ట్స్ అన్నిటిని కూడా చక్కగా ఇలాగా ఎక్స్పోజ్ చేసి ఎగ్జిబిట్ చేయాలని చేస్తారని మేము ఊహించలేదు బట్ ఇట్ ఈస్ సో హ్యాపీ టు సీ హియర్ ప్రతి పేరెంట్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చేశారు అలాగే ఇది ఇన్నోవేటివ్గా మారాలని నేను అనుకున్నాను ఇలాగే నెక్స్ట్ ఇయర్ కూడా మా సైన్స్ ఎక్స్పో ఇంకా డెవలప్ అవ్వాలనుకుంటున్నాను ఎప్పుడు కూడా ట్రైనిబిల్స్ ఇన్నోవేటివ్ స్టెప్స్కి వెళ్ళాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను సో ప్లే గ్రూప్ కిడ్స్ నర్సరీ కిడ్స్ ప్రీ స్కూల్ కిడ్స్ కదా వీళ్ళకి అవసరం లేదేమో అనే అలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సో వీళ్ళు కూడా ఇలాంటి నాలెడ్జ్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవచ్చు అనేది మా ఈ టైనీ బెల్స్లో మేము అన్ని కూడా ఎక్స్పోజ్ చేస్తుంటాం ఇట్స్ ఏ మెమరీ అనేది మేము టైనీ బెల్స్ అని చెప్తాము ఎందుకంటే ఈరోజు మా ప్లే గ్రూప్ కిడ్స్కి ఇట్ ఈస్ ద ఫస్ట్ స్టెప్ ఇన్ దేర్ లైఫ్ యాక్చువల్గా మనం స్కూల్స్కి వెళ్తే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఆర్ థర్డ్ క్లాస్ నుంచి మనం ఇటువంటి ప్రాజెక్ట్స్ని చేస్తుంటాము జనరల్గా బట్ ఇప్పుడు వాళ్ళ యొక్క స్టెప్పింగ్ ఎడ్యుకేషన్ ఫస్ట్ స్టెప్లోనే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని చేసేసారు సో ఇది వాళ్ళకి ఒక లైఫ్లో వెరీ గుడ్ మెమరీగా మేము టైనీ బెల్స్ అనేది ప్రతి కిడ్కి ఇవ్వగలిగాము థ్యాంక్ యూ వెరీ మచ్